Hi friends, welcome to my channel. Friends, ఈరోజు న్యూస్ మన జగన్మోహన్ రెడ్డి గారు, ఏపీ ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు అయితే చెప్పారు. అది ముస్లింకు జగన్ బక్రీద్ శుభాకాంక్షలు. గుంటూరు ముస్లిం సోదరు సోదరీమణులకు వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్ బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. త్యాగ త్యాగాన్ని రధిక ధర్మబద్ధతకు దాతృత్వానికి బక్రీద్ ప్రతీకగా నిలుస్తుందన్నారు. దైవ ప్రవక్త ఇబ్రహీం త్యాగాన్ని స్మరించుకుంటూ ఈ పండుగ జరుపుకుంటారన్నారు. పేద ధనిక తారతమ్యాలు లేకుండా రాగద్వేషాలకు అతీతంగా ముస్లిం సోదరులు ఈ పండుగను భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటారని చెప్పారు. అల్లాహ్ ఆశీస్సులతో ప్రజలందరికీ ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఉండాలని అభిలించి అభిలషించారు అభిలషించారు.